అందరికీ నమస్తే అండి, welcome back to our channel. ఈరోజు నేనైతే ఇడ్లీ, దోశ, వడలోకి కానీ, పొంగనాలు, గుంత పొంగనాలు, పచ్చి కొబ్బరి పొంగనాలు లోకి తినడానికి కానీ, అన్నంలో కూడా కలుపుకొని తినడానికి కానీ ఈజీగా ఉండే ఉల్లిగడ్డ కారం, ఎర్రగడ్డ కారం అయితే నేను చేస్తున్నానండి. ఆంధ్ర స్టైల్, రాయలసీమ స్టైల్లో చేసే విధంగా నేనైతే చేస్తున్నాను. మీరు చేసుకొని తినండి, చాలా బాగుంటుంది అనమాట. ఈజీ మెథడు, 2 నిమిషాల్లో అయిపోతుంది అంతే. దీన్ని కట్ చేయడం ఈజీ, చేయడం ఈజీ. మీరు చేసుకోండి. నచ్చితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ పెట్టండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే చాలా బాగుంటుంది పచ్చి ఉల్లిగడ్డ కారం అనమాట. దీనికి ఏం కావాలంటే ఈజీ, ఉల్లిగడ్డలు, టమాటాలు నేను ఆల్రెడీ కట్ చేశాను. 2 టమాటా కట్ చేశాను, 3 ఉల్లిగడ్డలు. దీనికి కావాల్సిందనమాట ఉప్పు, తగినంత ఉప్పు, కొద్దిగా చింతపండు, కొద్దిగానే చింతపండు మన ఇష్టము, ఇంకా సరిపడా కారం అనమాట. అంతే. టమాటా పండు శుభ్రంగా కట్ చేసుకొని, ఉల్లిగడ్డలు టమాటాలు శుభ్రంగా కట్ చేసుకొని, ఖచ్చితంగా ఉల్లిగడ్డలు కూడా కడిగే తీరాలన్నమాట. అలాగే కట్ చేయకండి ఎప్పుడే కానీ. ఇవన్నీ ఈ విధంగా కట్ చేసుకొని వీటిని ఇప్పుడు మిక్సీ జార్లో వేస్తున్నాను. అన్నీ పచ్చివి, ఏమీ వేయించిన అవసరం లేదు. ఊరికే కట్ చేయడం, వేయడం, అప్పటికప్పుడు ఈజీగా చేసుకోవచ్చు అనమాట. చాలా రుచిగా ఉంటుంది. మిక్సీ పట్టేస్తాను, ఒక్క నిమిషమే, ఎక్కువ కట్ మిక్సీ పట్టకూడదు అనమాట. కచ్చాపిచ్చగా చేసుకోవాలంతే. మిక్సీ సౌండ్ రాకూడదు. నేను మిక్సీ పట్టాక మళ్ళీ చూపిస్తాను. అయిపోయింది చూడండి, కచ్చాపిచ్చగా అయితే నేను చేశాను అనమాట. మిక్సీ సౌండ్ రాకూడదని అందుకే నేను తీసేసాను, బంద్ చేశాను కాసేపు. ఇలా కచ్చాపిచ్చగా పట్టేశాను.
ఇలా కచ్చాపిచ్చగా నేనైతే మిక్సీ పట్టాను అనమాట. రోలు ఉంటే రోల్లో చేసుకోవచ్చు, రోలు యూజ్ చేసేవాళ్ళు ఉంటే మధ్య మధ్యలో బంద్ చేసి కొంచెం చేత్తో అలా తిప్పుతూ మిక్సీ పట్టేసుకోవాలన్నమాట. కచ్చాపిచ్చగా ఉంటే చాలా రుచిగా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి స్టవ్ అంటింది. స్టవ్ పైన ఒక గిన్నె పెట్టేసి అది హీట్ ఎక్కాక దాంట్లో ఆయిల్ వేసి జీలకర్ర, ఆవాలు, కరివేపాకు వేస్తున్నాను తిరువాత కోసం అనమాట. నేను వేసేసాను అన్నీ. ఇవి బాగా దూరగా వేగాలి. పసుపు వేసేసాను ఇందులో. ఇవి దూరగా వేగాక పసుపు వేసేసాను అనమాట. పసుపు వేసేసి ఇప్పుడు మనం పచ్చడి వేయాలి. అది బాగా దూరగా వేగాక జీలకర్ర, ఆవాలు, కరివేపాకు అవన్నీ వేగగానే పసుపు పొడి వేసేసాను అనమాట. అంటే మాడకుండా చూసుకోవాలి. ఒక్క నిమిషంలో రెడీ అయిపోతుంది అంతే. తర్వాత వేసేసి ఇది బాగా కలపాలి అంతే. గ్యాస్ బంద్ చేశాను. ఎంతో కమ్మటి రుచికరమైన ఒక్క నిమిషంలో రెడీ అయిపోయి ఉల్లిగడ్డ కారం రెడీ అయిపోయింది. అంతేనండి, ఈజీ మెథడ్. వంట గురించి ఏం తెలియని వాళ్ళు కూడా ఈజీగా చేసేసుకోవచ్చు. టేస్ట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది, ఆరోగ్యానికి కూడా మంచిది. ఎర్రగడ్డ కారం, ఉల్లిగడ్డ కారం కారంగా కూడా ఉండదు. చింతపండు వేసాం కదా, కారం కూడా ఉండదు. నచ్చిందండి మరి నేను చేసిన ఉల్లిగడ్డ కారము. ఈజీగా చేసేసుకోండి, చాలా తొందరగా అయిపోతుంది అసలుకి, ఫాస్ట్గా. నోరు బాగలేనప్పుడు కూడా ఇవి చేసుకుంటే చాలా బాగుంటుంది. తింటే అసలుకి మనకేమన్నా సుస్థి ఉందన్నా కూడా ఇవి తిన్నామనుకోండి హెల్త్ కూడా చాలా బాగుంటుంది అనమాట. చూడండి, నిమిషంలో రెడీ అయిపోతుంది అంతే. ఓకే, ఒక్క నిమిషంలో కట్ చేసుకోవడము, మిక్సీ పట్టడము, రోలు యూజ్ చేసేవాళ్ళంటే రోట్లో దంచుకోవడము అంతే. రోట్లో దంచుకుంటే కూడా 5 నిమిషాలు దంచుకోవచ్చు అంతే. మిక్సీకి అయితే ఒక్క నిమిషం కూడా పట్టదు చేసుకోవడానికి. తిరువాత ఇస్తే అయిపోయింది. ఇడ్లీలోకి చాలా బాగుంటుంది, పొంగనాల్లో కూడా నంచుకోవడానికి బాగుంటుంది. బండి మీద చేస్తూ ఉంటారు కదండి, దానికన్నా మనం ఇంట్లో చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇలాంటి బండి మీద దొరుకుతాయి, అక్కడ చూసి లైక్ చేస్తుంటారు. దోశ మీద అంటిస్తుంటారు పైన, అలా మనం దోశ చేసినప్పుడు పైన అంటించుకోవడానికి దంచుకోవడానికి కూడా బాగుంటుంది. ఎర్రకారం అంటే ఇస్తూ ఉంటారు వాళ్ళు కూడా, పొంగనాల్లో కట్టిస్తుంటారు, బండి మీద రోడ్డు సైడ్ అమ్ముతూ ఉంటారు. ఇలాంటివి చిన్న చిన్న వీడియో అంటే ఈజీగా అయిపోయే వంటలు అన్నీ కూడా చేస్తూ ఉంటాను నేను మన ఛానల్లో, చూస్తూ ఉండండి. నచ్చిందండి మరి? నచ్చిన వాళ్ళు లైక్ కొట్టండి, నచ్చకపోతే కామెంట్ పెట్టండి ఎలా ఉందో. ఒక్కోసారి పెడుతుంటారు ఎర్రగా కనిపించడం లేదు వంటలు అని, దరిద్రంగా ఉంటాయి నీ వంటలు అని పెడుతుంటారు కామెంట్. ఏం పర్వాలేదులేండి, రంగు వేసిన కారంతో చేసిన వంటలు కలర్ఫుల్గా ఉంటాయి, రంగు వేయకుండా మిరపకాయలతో చేసిన వంటలు ఇలాగే కొంచెం డల్గా ఉంటాయి అంతే. అది కూడా నేనే చెప్తున్నాను, తప్పు ఒప్పు అన్నీ కూడా మనమే సర్దుకొని పోవాలి అండి. చాలా టేస్ట్గా ఉంటుంది. ఇంకా ఈ ఉల్లిగడ్డ కారంలోనే రకరకాలు ఉన్నాయి, ఎన్నో రకాలు కూడా ఉన్నాయి చేయడము. ఇందులో ఇది ఒక రకం అనమాట. అందులోన ఈజీ మెథడ్లో ఇంతకుముందు కూడా నేను చేసిన 2-3 రకాలు చేసి మన ఛానల్లో కూడా పెట్టాను, చూడండి. నచ్చితే మీరు కూడా చేసుకుంటూ ఉండండి. ఉల్లిగడ్డ తినడం వల్ల చాలా మంచిది ఆరోగ్యానికి. తల్లి చేసే ఉల్లి చేసే మీరు తల్లి కూడా చేయదు అంటారు. ఉల్లిగడ్డ కారం తింటే హెల్త్ చాలా బాగుంటుంది అనమాట. ఇదేనండి ఇవాళ video. Andhra style, Rayalaseema style ఎర్రకారం, ఉల్లిగడ్డ కారం, ఎర్రగడ్డ కారం, ఎర్రగడ్డ పచ్చికారం, ఎన్ని రకాల పేర్లైనా పెట్టుకోవచ్చు, చాలా ఈజీగా చేసుకోవచ్చు. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ సింబల్ని ఆల్ సింబల్ కూడా క్లిక్ చేస్తే నేను చేసే వీడియోస్ మీ దాకా నోటిఫికేషన్కి వస్తాయి అన్నమాట. ఆధ్యాత్మికతతో కూడిన విలువలతో కూడిన వంటలు కూడా ఉంటాయి అన్నమాట. అంటే మనం చేసే వంట ఏం తింటే ఏమి ఆరోగ్యానికి బెనిఫిట్ వస్తుంది, అది ఏ గ్రహానికి చెందినది, మనం తినటం వలన ఏ గ్రహం నుంచి మనకు మంచి వస్తుంది, అంటే ఆ గ్రహం యొక్క ఆశీర్వాదం మనకు వస్తుంది అనేది కూడా ఉన్నాయన్నమాట. మీరు కామెంట్ పెట్టండి, ఇలాంటివి కావాలంటే నేను చెప్తాను. ఓకే అండి, మరి నమస్తే. Thank you for watching.